నమస్కారం, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ఈ బ్యాంకులో అకౌంట్ ఉన్న వారికి ఉచిత రుణమాఫీ బ్యాంకు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కేరళలోని వాయనాడ్లో ఇటీవల సంభవించిన ప్రకృతి బీభత్సం వందలాది మంది ప్రాణాలను బలి తీసుకుంది. ఇక మరో వంద మందికి పైగా జనం ఆచూకీ ఇప్పటికీ కనిపించడం లేదు. మరోవైపు వేలాది మంది ఇల్లు, ఆస్తులు సర్వస్వం కోల్పోయి నడి రోడ్డు మీదకి వచ్చేశారు. ఈ క్రమంలోనే స్థానికంగా ఉన్న ఒక బ్యాంక్ వాయనాడు వరద బాధితులకు భారీ ఊరట కల్పించింది. వాయనాడు కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో ఇల్లు, ఆస్తులు కోల్పోయిన వారికి అండగా నిలిచింది. వారికి ఉన్న లోన్లు మొత్తం మాఫీ చేస్తామని తాజాగా ప్రకటించింది. దీంతో ఇప్పటికే ప్రకృతి విలయం దాటికి అల్లాడిపోతున్న వాయనాడు వాసులకు కొంత సాంత్వనం లభించినట్లయింది. కేరళలోని చోటు చేసుకున్న ప్రకృతి విలయం నేపథ్యంలో జిల్లా సహకార బ్యాంకుల సమాఖ్య కేరళ బ్యాంక్ కీలక నిర్ణయం తీసుకుంది. జూలై ముప్పైవ తేదీన వాయనాడ్లో జరిగిన విధ్వంసకర ఘటనలో నష్టపోయిన వారి రుణాలను మాఫీ చేస్తామని సోమవారం విడుదల చేసిన ఒక ప్రకటనలో వెల్లడించింది. జిల్లాలోని సంభవించిన విపత్తులను దృష్టిలో ఉంచుకుని చోరల్మాల బ్రాంచ్లో రుణాలు తీసుకుని చనిపోయిన వారితో పాటు లోన్లు తీసుకునేందుకు సెక్యూరిటీలుగా తాకట్టు పెట్టిన ఇల్లు, ఆస్తులు కోల్పోయిన వారి రుణాలను మాఫీ చేయాలని కేరళ బ్యాంక్ యాజమాన్యం నిర్ణయించింది. ఈ మేరకు అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఇక ఈ మొత్తం లోన్ల విలువ ముప్పై కోట్ల వరకు ఉంటుందని బ్యాంక్ అధికారులు అంచనా వేశారు. అయితే ఈ లోన్ల మొత్తాన్ని మాఫీ చేయాలని నిర్ణయించారు. అయితే ఈ రుణమాఫీలోని అన్ని రకాల లోన్లు ఉంటాయని కేరళ బ్యాంకు ప్రకటించింది. అగ్రికల్చరల్ లోన్లు, వెహికల్ లోన్లు, హోమ్ లోన్లు ఇలా అన్నిటినీ మాఫీ చేస్తామని బ్యాంక్ అధికారులు తాజాగా వెల్లడించారు. ఇక వాయనాడ్ బాధితుల కోసం విరాళాలు అందించేందుకు సెలబ్రిటీలు, సంస్థలు, బిజినెస్ మ్యాన్లు ముందుకు వస్తూనే ఉన్నారు. ఇక ఇప్పటికే కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి కేరళ బ్యాంకు యాభై లక్షల విరాళం అందించింది. దీంతో పాటు కేరళ బ్యాంకు ఉద్యోగులు కూడా తమ వంతు సాయం చేశారు. కేరళ బ్యాంకు ఉద్యోగులు స్వచ్ఛందంగా తమ ఐదు రోజుల జీతాన్ని సీఎండీఆర్ఎఫ్ కి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు.